అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో గురించి కంపల్సరీ యూట్యూబ్లో కామెంట్ చేయండి తప్పకుండా. దయచేసి ఈ యొక్క నాలుగు పనులు, నేను చెప్పిన పనులు ఈ వీడియో చూసే వాళ్ళు చేయండి. నేను ఈరోజు ఒక వార్త చూసిన పెట్రోల్ దొంగల గురించి. ఆ వార్త ఏంటిది, నిన్న చూసిన వార్తది ఈనాడులో. సో నిన్న చదవలేని పరిస్థితి, ఎందుకంటే శ్రీరాముని మన బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కాబట్టి నిన్న ఎక్కువ కూడా అదే చూసినాం. సో అక్రమ ఇంధనం అనే వార్త ఈనాడు పేపర్లో సోమవారం జనవరి 22, 2024లో చూసిన. కర్ణాటకలో లీటర్ డీజిల్ రూపాయలు 88కి కొని తెలంగాణలో రూపాయలు 96కు విక్రయం. సేడా నుంచి రాష్ట్రంలోకి రవాణా చేస్తున్న ముఠాలు. ఈ యొక్క ముఠాను మన రాష్ట్ర ప్రభుత్వం పట్టుకున్నది. మళ్ళొకసారి చూడండి, అక్రమ ఇంధనం కర్ణాటకలో లీటర్ డీజిల్ రూపాయలు 88కి కొని తెలంగాణలో రూపాయలు 96కు విక్రయం. సేడం నుంచి రాష్ట్రంలోకి రవాణా చేస్తున్న ముఠాలు. ఈ ముఠాను పట్టుకున్నది. సరే, దీని సంగతి ఏందన్నది చూడాలి ఫస్ట్. దయచేసి ఈ యొక్క వార్తను క్లియర్గా చూడాలి. టూ వీలర్ ఉన్నోళ్ళు, కారు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వార్త చూడాల్సిన పరిస్థితి. కర్ణాటక నుంచి తెలంగాణలోకి డీజిల్ అక్రమ రవాణా కలకలం రేపుతుంది. అక్కడ ఇంధనం ధరలు తక్కువగా ఉండడాన్ని ఆసరాగా చేసుకుంటున్న ముఠాలు రాష్ట్రంలోకి దొంగచాటుగా తీసుకొస్తూ సొమ్ము చేసుకుంటున్నాయి. వారం రోజుల క్రితం సైబరాబాద్ పోలీసులకు చిక్కిన ఒక ముఠాను విచారించినప్పుడు రెండేళ్లుగా ఈ దందాను సాగిస్తున్నట్లు బహిర్గతమైంది. రెండేళ్ల కాంచెల్లి ఈ దందా. ఈ కారణంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి పడుతున్నట్లు వెల్లడైంది. కర్ణాటక రాష్ట్రం కలబురిగి జిల్లా సేడం తాలూకాలోని పలు ప్రాంతాలని కేంద్రంగా చేసుకొని ఈ దందా సాగిస్తున్నట్లు రంగారెడ్డి జిల్లా కొందుర్గు పోలీసుల దర్యాప్తులో తేలింది. చూసిండ్రా, అక్కడి నుంచి తెచ్చుకున్నారు. కొడంగల్ మీదుగా శంషాబాద్కు, కొడంగల్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం మీదుగా పోతా అంటే దొరకబట్టిరు. దొరకబడితే తప్పేం లేదు, మంచి పని చేసారు. కర్ణాటకలో గత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రెండేళ్ల క్రితం ఇంధనంపై రాష్ట్ర వాటా జీఎస్టీని ఎత్తివేయడంతో ధరలు తగ్గాయి. చూసిండ్రా, రాష్ట్ర వాటా జీఎస్టీని ఎత్తివేసింది. అక్కడ కర్ణాటకలో ఏ ప్రభుత్వం ఉండే కర్ణాటకలో అప్పుడు భారతీయ జనతా ప్రభుత్వం. దానివల్ల ఏమైంది, రేటు తగ్గింది. అంటే ఎంత అయింది ఇక్కడ చూడండి, 88 రూపాయలు అక్కడ డీజిల్ ఉన్నది. ఇదే వార్త ఈనాడులోనే వచ్చింది. దయచేసి టూ వీలర్ ఉన్నోళ్ళు, కార్లు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు చూడాలి, ఈ యొక్క వార్తను షేర్ చేయాలి, నిజం అందరికీ తెలియాలి. అంటే కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ డీజిల్ రేట్లు కానీ పెట్రోల్ రేట్లు కానీ తక్కువ ఉండే అనేది ఈ వార్త. చూడండి, ఎందుకు తక్కువ ఉండే, అక్కడ రాష్ట్ర వాటా జీఎస్టీని ఎత్తివేసిర్రు అక్కడ కర్ణాటకలో. దానివల్ల డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గినాయి. మన దగ్గర మాత్రం అటువంటి పని చేయాలి, అందుకనే డీజిల్ రేట్లు పెరిగినాయి. దీనికి డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు పెరగడానికి కారణము కేంద్ర ప్రభుత్వం కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీని తెలంగాణలోకి అధికారంలోకి తీసుకొస్తే ఇది రేటు తగ్గుతుందని కూడా క్లియర్గా హామీ ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అది ఏమీ గమనించలేదు. గమనించకుండా ఈ యొక్క కల్లిబొల్లి మాటలు, కాంగ్రెస్ చెప్పిన కల్లిబొల్లి మాటలు నమ్మిర్రు.
చూడండి క్లియర్గా, జీఎస్టీని ఎత్తివేయడంతో ధరలు తగ్గాయి. ఈ క్రమంలోనే కొడంగల్ నియోజకవర్గానికి సరిహద్దుగా సేడం పరిసరాలని కేంద్రంగా చేసుకుని పలు ముఠాలు ఈ దందాకు తెరలేపాయి. తెలంగాణ సరిహద్దుల వరకు డీజిల్ ట్యాంకర్ను చేరవేసే బాధ్యత తను అక్కడి కొన్ని ఫిల్లింగ్ స్టేషన్ల యజమానులు తీసుకున్నారు. వారితో లీటర్ డీజిల్ రూపాయలు 88కి ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అనంతరం కొడంగల్ నియోజకవర్గం మీదుగా హైదరాబాద్ శివారులోకి ట్యాంకర్లను తీసుకొస్తున్నారు. గండ్లపల్లి వద్ద అంతర్రాష్ట్ర చెక్పోస్టులో పెద్దగా నిఘా లేకపోవడంతో వారికి కలిసి వస్తుంది. శంషాబాద్, తుక్కుగూడ, అమన్గుల్లా, గండిమైసమ్మ ప్రాంతాల్లోని పెట్రోల్ బంకులు, క్రషర్లు, చిన్న పరిశ్రమలకు లీటర్ డీజిల్ను ఎంత కమ్ముతారు చూడండి, ఎంత కమ్ముతారు, 96కు విక్రయిస్తున్నారు. ఒక్కోసారి 20 నుండి 30 వేల లీటర్లు తీసుకొస్తూ ప్రభుత్వ ఖజానాకు రూపాయలు 2 నుండి 3 లక్షల వరకు గండి కొడుతున్నారు. ఇలా నెలకు 6-8 సార్లు తీసుకొస్తున్నారు. రెండేళ్లుగా ఈ దందా సాగిస్తున్న ఒక్కసారి కూడా పోలీసులకు చిక్కలేదని విచారణలో ముఠా చెప్పడం గమనార్హం. ఈ దొరకడం అనేది ఇంపార్టెంట్ కాదు, ఇవాళ దొరకబట్టిలో ఓకే. కానీ భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు డీజిల్ రేట్లు అనేవి తక్కువ ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటంటే ఈ జీఎస్టీని రాష్ట్ర వాటా జీఎస్టీని ఎత్తివేసారు. మరి ఎందుకు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఎత్తివేస్తలేదు? ఇప్పటికైనా ఒక డెసిషన్ తీసుకోవచ్చు. తెలంగాణలో కూడా పెట్రోల్ ధరలు తగ్గాలంటే, డీజిల్ ధరలు తగ్గాలంటే ఈ యొక్క మన రాష్ట్ర వాటా జీఎస్టీని ఎత్తివేయండి. మీరు కూడా ఎత్తివేయండి, డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు తగ్గుతాయి. క్లియర్గా ఇది నేను చెప్పేది కాదు, ఈనాడు వార్తలు వచ్చింది. దొరకబట్టిల్లు, దొంగలు దొరికిళ్ళు, వాళ్ళే 86కు తెస్తారు కర్ణాటక నుంచి వెళ్ళి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాదు, బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ రేట్లు ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే తగ్గించింది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గలే. ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక కర్ణాటక ప్రభుత్వం కూడా డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచే అవకాశాలు అయితే క్లియర్గా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చే పరిస్థితిలో లేరు, వాళ్ళ దగ్గర కూడా డబ్బు లేదు. ఇది క్లియర్గా దయచేసి ప్రతి ఒక్కరి యొక్క పెట్రోల్ దొంగలు ఎవరు పెట్రోల్ మీద పెట్రోల్ రేట్లు పెరిగినాయి, డీజిల్ రేట్లు పెరిగినాయి అని చెప్పేసి ప్రజల్ని రెచ్చగొడతాను ప్రజలందరూ గమనించాలి. పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు అనేవి పెరిగింది దేనివల్ల అంటే ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వమో వేరే ప్రభుత్వం ఉన్న చోటనే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న చోట్ల పెట్రోల్ డీజిల్ రేట్లు అంతగా పెరగలేదు. కాబట్టి నెక్స్ట్ భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను గెలిపిద్దాం. ఈ యొక్క పెట్రోల్ డీజిల్ రేట్లకు సంబంధించిన సమస్య అనేది మనకు పరిష్కారం అవుతుందని కూడా నేను కోరుకుంటున్నా, చెప్తున్నా. Thank you so much.